స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో కళ్యాణికి తల్లిగా నటిస్తుంది నటి ధాన్యలక్ష్మి. ఇప్పుడు మనం ధాన్యలక్ష్మి పాత్రలో నటిస్తున్న మాధురి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మాధురి గారు పుట్టి పెరిగింది గుంటూరులో. ప్రస్తుతం వారు హైదరాబాద్లోనే ఉంటున్నారు. తన భర్త లెక్చరర్. ఇక ఆమెకి ఒక పాప, బాబు కూడా ఉన్నారు. అయితే న్యూస్ రీడర్ అవ్వాలనుకున్న ఆమె అనుకోకుండా నటిగా మారిపోయారు. దానికి కారణం తన తమ్ముడు రాజేష్. ఇక సీరియల్ నటుడు రాజేష్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రంగుల రాట్నం, వదినమ్మ సీరియల్ ద్వారా ఎంతో మందికి దగ్గరయ్యాడు. అలా మాధురి గారికి తమ్ముడి వల్ల రంగుల రాట్నం సీరియల్లో నటించే అవకాశం కూడా వచ్చింది. అయితే ఆమె సావిత్రి, పెళ్లినాటి ప్రమాణాలు, భాగ్యరేఖ, పౌర్ణమి, జాబిలమ్మ, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష, అమ్మకి తెలియని కోయిలమ్మ, రంగుల రాట్నం, ఆమె కథ ఇలా ఎన్నో సీరియల్స్లో ఆమె నటించింది. ప్రస్తుతం ఆమె బ్రహ్మముడి సీరియల్లో ధాన్యలక్ష్మిగా అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా ఆమెకి సొంత యూట్యూబ్ ఛానల్తో కూడా అందరికీ ఎప్పుడూ టచ్లో ఉంటూ ఉంటారు. ఇక సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది నటి మాధురి. మరి బ్రహ్మముడి సీరియల్లో ధాన్యలక్ష్మిగా ఆకట్టుకుంటున్న మాధురి గారి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.